సృష్టిలో పుట్టిన ప్రతి ప్రాణికి ఆకలే శత్రువు, ఒక మనిషికి తప్ప. మనిషికి కానీ శత్రువే, కానీ ఇప్పుడు మనిషికి శత్రువు కాదు ఆకలి అనేది, మిగతా ప్రాణులకంతా ఆకలే శత్రువు. ఆకలి తీర్చాలి అనే ఆలోచనతో మన ఈ Sri Vinayaka Foundation స్థాపించడం జరిగింది. ఈ ఆకలి అనేది మేము ఎలా తీరుస్తామంటే, నేను మా Sri Vinayaka Foundation కాన్సెప్ట్ ఏంటంటే, భోజనాలు ఎక్కడైనా దుబారా చేయొద్దు, ఒక్క మెతుకుగానే మనం ఎక్కడికైనా దుబారా చేసే ఆలోచనతో శుభకార్యాలు అంటే పెళ్ళిళ్ళు, మిగతా పెళ్లి రోజులు, పుట్టినరోజులు, పెద్దవాళ్ళ పితృకర్మకాండలు, ఎన్నో భోజనాలు మనము చేసి దుబారా చేస్తున్నాం. అవి చూసి చాలా బాధ కలుగుతుంది. మనం ఎవరైనా ఒక పెళ్లి పోయినామంటే గినా ఎంతో భోజనాలు దుబారా అవుతున్నాయి. కానీ అదే ఆహారము మీరు బయటకు వచ్చి చూస్తే గినా లేక చాలా మంది ప్రాణాలు పోతున్నాయి. అంటే మనిషే కాదు, మిగతా చాలా పశుపక్షాలు అన్ని ప్రాణాలు పోతున్నాయి. కానీ మనం ఎంతో ఆహారం దుబారా చేస్తున్నాం. అటువంటి ఆహారం దుబారా చేయొద్దు అనే ఆలోచనతో మనము ఎస్వీఎఫ్ Sri Vinayaka Foundation స్థాపించడం జరిగింది. అక్కడ నుంచి ఎక్కడ ఏ పెళ్లిలో భోజనాలు మిగిలినా కానీ మాకు సమాచారం ఇస్తే స్వయాన మేమే మా వాహనం ద్వారా వెళ్ళి మా టీంలో భోజనాలు సేకరించి మా దగ్గర దాదాపు వెయ్యి మందికి సరిపోయే హాట్ బాక్స్ ఉన్నాయి మా దగ్గర. సో పెళ్లిలో వెయ్యి మంది మిగిలినా కానీ మా టీం వెళ్ళి మా వాహనం వెళ్ళి మేమే భోజనాలు సేకరించి సమేరియాలు చాలా మంది ఏంటంటే ఆకలి అనేది అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలు చాలా సర్వేలు ఉన్నాయి. ఒక కుటుంబంలో ఐదారు మంది కుటుంబంలో అంటే వాళ్ళ తల్లి తండ్రి చిన్నపిల్లలు ఉంటే వాళ్ళ కుటుంబంలో చాలా మంది ఆహారం లేక అతను ఎక్కడో మధ్యాహ్నం బానిస ఎక్కడో ఉంటాడు, వాళ్ళ కుటుంబంలో ఫస్ట్ అటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి ఆహారం లేక. అటువంటి స్లమ్ పోయి దాదాపు మేము గత ఎనిమిది సంవత్సరాలుగా ఆహారం అందిస్తున్నాము. ఓన్లీ ఈ మిగిలిన ఆహారం సరే పెద్దవాళ్ళ కర్మకాండాల మిగిలిన భోజనం సేకరిస్తాము, పెళ్లి రోజుల్లో మేము సేకరిస్తాము, పుట్టినరోజులు మిగిలిన సేకరిస్తాము. ఎవరైనా వాళ్ళ ఇంట్లో ఏదైనా ఒక వంద మంది చేసుకుంటే కనుక యాభై మంది మిగిలిన కానీ వెనుకబడి మేము సేకరించి నిరంతరము ఆసుపత్రులు, రైల్వే స్టేషన్లు, బస్ స్టేషన్లు, వృద్ధాశ్రమాలు, అనాథాశ్రమాలు, స్లమ్ ఏరియాలు అంటే టోటల్గా ఎక్కడ ఎక్కడ ఆకలితో ఇబ్బంది పడుతున్నా కానీ ఈ ఆహార పదార్థాలు అందిస్తాం. ఆహార పదార్థాలు అంటే మనం పెళ్లిలో మిగిలిన భోజనం చాలా చిన్నప్పుడు చూస్తాం. ఈరోజు మన ఇంట్లో ఈరోజు మనం పెళ్లి పోతే దగ్గర పది రకాల భోజనం తింటాం. కానీ మన ఇంట్లో ప్రతిరోజు మనం కారం అనేది తింటాం. కారం కానీ ఉన్న చట్నీ అంటే చాలా కుటుంబాలు అదే పరిస్థితి. ఈరోజు మనం బయటికి తెల్ల సొక్క తెల్ల పాయింట్ వేసుకొని షూ వేసుకొని తిరగచ్చు, కానీ ఇంట్లో ప్రతి ఒక్కరు తినే భోజనం రోజు పంచపక్షం తినలేం కదా. కానీ పెళ్లిలో మాత్రం పంచపక్ష పరమాన్నం ఏదో పెడతారు అక్కడికి వచ్చే బంధువులు కదా. కానీ దుబారా ఆహారం మాత్రం పారేస్తారు. ఎక్కడ కానీ మేము ఎవరైనా డబ్బులు అడగం ఆ భోజనం సేకరించినప్పుడు మేము మా ఆహారం ద్వారా వెళ్ళి దాదాపు ఇప్పుడు మేము లక్షల మందికి ఆకలి తీరుస్తూ వస్తున్నాం. దాంట్లో నుంచి మేము కనీసం అంటే మిగతా అంత్యక్రియలు అంటే అనాథ అంత్యక్రియలు చేస్తాం. దాదాపు కరోనా టైంలోనే ఇరవై రెండు మందికి మేము స్వయాన మా భుజం మీద మోసుకు అంత్యక్రియలు చేసినాం. అంటే ఎవరైనా కొడుకులు కానీ కూతురు కానీ ఎవరు పట్టుకోకుండా మేమే స్వయాన ఒక బాధ్యతగా తీసుకొని చేసినాము. అంటే అలా దగ్గర దగ్గర మా ఇంట్లోనే భోజనాలు వండించి కరోనా టైంలో దాదాపు డెబ్బై నాలుగు రోజులు నిరంతరము మా వాహనం ద్వారా మూడు పూట్ల భోజనాలు అంటే బస్ స్టాండ్లు, ఆసుపత్రులు అంత దగ్గర కంటిన్యూస్ పెట్టవచ్చు. ఇదంతా కారణం ఏంటంటే ఈ పెట్టిన కారణం దాతలే. చేయాలనుకుంటున్నారు కానీ చేయలేకున్నారు. అంటే వాళ్ళు సరైన వ్యక్తి దొరకడం లేదు వాళ్ళకు. ఈరోజు డబ్బులు పుస్తకాలు ఉన్నాయి, ఇచ్చేటోళ్ళు ఉన్నారు. అంటే సరైన సేవ చేసేటోళ్ళు కారణకపోవడం వల్ల చాలా మంది డబ్బులు ఇవ్వలే. వాళ్ళు ఎక్కడోసారి ఇచ్చిండ్రు, వాళ్ళు దుబారా చేయడంతో ఒక ఎన్జిఓ అంటే స్వచ్ఛంద సేవా సంస్థ అంటే అందరికీ బ్యాడ్ ఉంది, అంటే నివుడు ఉంది. అంటే ఎన్జిఓ అంటే డబ్బులు తింటారు, మీకు డబ్బు ఇచ్చి మోసం చేస్తారు, వీడు రూపాయి రూపాయి ఖర్చు పెట్టి వంద రూపాయలు తింటారనే నానుడితో చాలా మంది మనకు అందివ్వడం లేదు ఎన్జిఓ వాళ్ళు. కరెక్ట్గా చేసేటోళ్ళకు మత్తులో సహకరించేటోళ్ళు ఉన్నారు. ఈరోజు మేము మేము మా ఉన్న వాహనం ఈరోజు దాదాపు ఏడు లక్షల రూపాయలు ఒక దాత లేడీస్ మహిళ ఇచ్చింది మాకు. స్వయాన మేము ఆటోలో తీసుకెళ్లి భోజనాలు చేస్తుంటే చూసి ఆ తల్లి స్పందించి ఫోన్ చేసి పిలిపించి, అన్న మీరు ఎన్ని రోజులు ఆటోలో పెడతారు, ఎన్ని రోజులు మీరు భార్య పెట్టుకొని పెడతారు, ఎలా చేస్తారు అడిగి పది నిమిషాలు మాట్లాడి మరుసటి రోజే వాళ్ళ భర్తను పంపించి సోరు పంపించి కొత్త బండి ఏడు లక్షల రూపాయల బండి మాకు అందించింది. అంటే దానికి సరిపోయి ఆర్బాక్సులు ఇచ్చింది. అన్ని వాళ్ళ దగ్గర దగ్గర రెండు వందల మందికి వండుకునే భోజనాలు అన్ని ఒక దాత ఇచ్చారు. చూసారా? అంటే మనం చేసే సేవ సేవకారం నిజాయితీ తగిన ఎవరో ఒకరు మనకు ఎక్కడ నుండి ప్రోత్సహించడం చాలా ఉన్నారు. ఇలా ఏం చేస్తారంటే ప్రకృతికి మనం ఏదో ఒకటి చేయాలనే ఆలోచనతో మన మొక్కలు కానీ మనం పంపిణీ చేస్తున్నాం. ప్రతి వినాయక చవితికి దాదాపు వేల మొక్కలు మనం పంపిణీ చేస్తాం. ఎందుకు వినాయక చవితికి చేస్తాం కారణం అంటే అప్పుడు ఒక ప్రత్యేకత అంటారు. ఆ రోజు మనం మొక్క ఇవ్వడం వల్ల అయితే అది భగవంతుడి స్వరూపం తీసుకెళ్లి ఆ మొక్క నాటి దుబారా కాకుండా వాళ్ళు చేసేదానికి అవకాశంతో ప్రతి వినాయక చవితికి మనము వేల బొమ్మలు మట్టి బొమ్మలు పంపిణీ చేస్తున్నాము, మొక్కలు పంపిణీ చేస్తున్నాము, అలా ఒక కార్యక్రమం చేస్తున్నాము, రక్తదానాలు చేస్తున్నాము, మెడికల్ క్యాంపులు ఏదో టౌన్లో పెట్టి పెట్టలేము. మారుమూల ప్రాంతం కొండ ప్రాంతం పోయి అక్కడి నుంచి స్వయాన మా వెహికల్స్ పెట్టి వాళ్ళని తీసుకొచ్చి మెడికల్ క్యాంపులు వాళ్ళు టెస్ట్ చేయించి వాళ్ళ కోసం మెడిసిన్ ఇప్పిస్తూ వాళ్ళకి అవసరం ట్రీట్మెంట్ కానీ మనం దాదాపు వేల మందికి మనము చేయడం జరిగింది. కంటికి సంబంధించి డబ్బులు కానీ వాళ్ళకు కంటికి శుక్లాలకు సంబంధించిన అద్దాలు కానీ ఇప్పించి వాళ్ళకి ఎంతో మందికి ఆపరేషన్ చేయడం జరిగింది. ఇవన్నీ ఒక లెక్క. ఎండాకాలం వచ్చినట్టే పశుపక్షాలకు నీళ్లు దొరకవు, మనకే నీళ్లు దొరకవు. పశువులకు కానీ కోతులకు కానీ కుక్కలకు కానీ మిగతా పిట్టలకు కానీ ఏదైనా ఎక్కడైనా వాటర్ దొరక దొరకవు. మనమే చాలా మంది ఇబ్బంది పడుతున్నాం. సిటీ సిటీ ఆల్రెడీగా మనకు కరువు ప్రాంతం కాబట్టి నీళ్ళు దొరకడం లేదు. మేమేం చేస్తామంటే ప్రతి ఫిబ్రవరి మొదలైన నుంచి దాదాపు ఒక నూరు నుంచి నూట తొట్లు తయారు చేసి కొండ ప్రాంతం కానీ రోడ్డు ప్రాంతాలు కానీ చెట్ల ప్రాంతాలు ఆ తొట్లు పెట్టి స్వయం మా టీము ప్రతిరోజు దాదాపు మూడు నెలలు మాకు అదే పని. ఇక పద్దెనిమిది వరకు వాటర్ తీసుకోవడము, దాన్ని బిందెలు కానీ డ్రమ్ములు పట్టుకోవడం, ఆ తొట్టలకు పంపిణీ చేయడము, మళ్ళీ వారికి ఆహారం చేయడము, నిరంతరము గత ఐదు సంవత్సరాలుగా మనము ఈరోజు భగవంతుని మాకు ఇచ్చిన అవకాశం వల్ల మూగ ప్రాణులకు కానీ మనము దప్పిక తెలుస్తున్నాం. ఎలా దప్పికంటే మీరు ఏదైనా టైం ఉన్నప్పుడు మన వినాయక ఫౌండేషన్ ఒక వీడియో చూస్తే అయినా, కోతులకు నీళ్ళు పెట్టి చూస్తే అయినా, ఆ కోతుల నీళ్ళు తాగుతుంటే, తపనతో నీళ్ళు తాగుతుంటే మనకు అనిపిస్తుంది ఈ జీవితం చాలా కదా అనిపిస్తుంది. అంటే అంత తపన నీళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ కార్యక్రమాలు ప్రతి ఒక్కటి మనము చేస్తూ వస్తున్నాం. సో ఒక సాధారణమైన వ్యక్తి, నేను ఒక అసామాన్య సామాన్యుని, చాలా పేదవాడిని, అన్నానికి లేక దాదాపు ఒక వారం రోజులు పస్తున్న వ్యక్తిని. అంటే ఇటువంటి వ్యక్తిని ఈరోజు భగవంతుడు నా చేత లక్షల మందికి ఈరోజు మనము ఆహారం అందిస్తున్నామంటే ఈరోజు మనము భగవంతుడికి ఏం చెప్పుకోవచ్చు చెప్పండి. ఇప్పుడు ఒక సామాన్యుడికి చాలా మంది ఏంటంటే డబ్బు సేవ చేస్తారు, ఏం నువ్వు అరవై వేల తర్వాత చేయాలా, ఇప్పుడు ఎందుకు చేస్తావు, ఆ నీ దగ్గర డబ్బు ఉందా, ఎన్నో రకాల మనకు అనుమానాలు ఉంటాయి. కానీ డబ్బు లేకుండా కానీ చేసే అనే ఉదాహరణే Sri Vinayaka Foundation. మా దగ్గర పనిచేసే పిల్లలు కానీ అంత సామాన్యులే, చాలా ప్రేమగా చేస్తారు. మేము అన్నం పెట్టేది కానీ ఎక్కడ కానీ అసహించుకోవడం కానీ కోపంగా ఉండేది మా భోజనం కానీ చాలా వాల్యుబుల్గా ఎంతో ప్రేమతో చాలా ప్రేమ. అంటే ఒక ఆహారము ఎప్పుడైనా తినేటోడు ఉంటేనే పెట్టేవాడు ఉంటాడు, తినేటోడు లేకపోతే ఈరోజు మనం సేవ చేయలేము. ఈరోజు నీళ్లు తాగేటోడు లేకపోతే నీళ్లు పోయలేము. పూర్వకాలము ఎన్నో రకాల ఎన్నో రకాల సేవ చేస్తున్నారు. ఇప్పుడు ఎందుకంటే తగ్గి కమర్షియల్గా తగ్గిపోయింది కాబట్టి మనము తినేటోడు పెట్టగలం కాబట్టి ఈరోజు మనము ఎంతో మందికి ఈరోజు సేవ చేస్తూ ఈరోజు మనం ఎన్నో అవార్డులు అందుకున్నాం. అంటే మెడికల్ క్యాంపులు, రక్తదాన శిబిరాలు, మూడు ప్రాణులకు వార్తలు చేయడము, ఇబ్బందులు పేద కుటుంబాలకు దాదాపు నూట ఇరవై రెండు మంది మహిళలకు, భర్త చనిపోయిన మహిళలకు కుట్టు మిషన్లు అందించి వాళ్ళకు జీవనోపాధి కల్పించడం జరిగింది. దాదాపు మా ఫౌండేషన్ ద్వారా పది కుటుంబాలకు, అంటే భర్త చనిపోయి పూర్తిగా వాళ్ళ రోడ్డు పాలైన కుటుంబాలకు పది ఇల్లు కానీ మనము దాతల సహకారంతో ఒక్కొక్క ఇంటికి రెండు నుంచి రెండు లక్షల మీద మనం అమౌంట్ పెట్టి దాతల సహకారంతో ఒక్క దాతే ఐదు లక్షలు ఐదు ఇల్లు కట్టారు మా తరఫున. అంటే పది ఇల్లు మనము కడప జిల్లాలో కట్టడం జరిగింది. అంటే ఇలా ఎన్నో రకాల మనము సేవ కార్యక్రమం చేస్తూ మన అద్దంకి రాజా గారు గుర్తించి ఇది మన అద్దంకి రాజా గారి ఈ వాళ్ళ పర్యవేక్షణలో పాన్ ఇండియా దాంట్లో దాదాపు మూడు అవార్డులు తీసుకోవడము నిజంగా ఇది నాది కాదు, నాది నేను చూసిన అవార్డు కాదు, ఇది నాకు సహకరిస్తున్న దాతలకే ఇదంతా చెందుతుంది. నేను ఒక సామాన్యుని, నేను ఒక నిమిత్తం మాత్రమే. నన్ను నడిపించేదంతా ఈరోజు మీ ముందర నేను కావచ్చు, కానీ నా వెనక ఎంతో మంది నా కుటుంబ సభ్యులు, నాతో పనిచేసే మా సభ్యులు, మిగతా ఎంతో మంది దాతలు, వాళ్ళు ఎక్కడెక్కడ వాళ్ళ దాతలు ఈరోజు వాళ్ళు సహకరించడంతోనే ఈరోజు చూడి ఒక సామాన్యుని నువ్వు వచ్చి మాట్లాడగలుగుతున్నా అంటే సేవకున్న పవర్ అది. ఈ సృష్టిలో సేవకు మించింది లేదు. మానవ సేవే మానవ సేవ అన్నారు. ఎక్కడే చూసుకోండి, ఇప్పుడు సోను సోనుకి పేరు వచ్చిందంటే ఎందుకు వచ్చింది పేరు?
మిగతా వాళ్ళు ఎందుకు రాలే? సోను సూద్కి ఎందుకు ప్రత్యేకత చూపిస్తాడు? ఈరోజు ఎందుకు మనం సోను సూద్ ఆకారం ఎందుకు అభిమానిస్తామంటే ఆయన దగ్గర ఆ సేవ చేసే గుణం ఉంది కాబట్టి. ఎవరైనా చూసుకోండి, ఈ రోజు మన మన దేశం కానీ ఏ ప్రపంచం అంతా ఈ సేవ చేసేటోళ్ళనే ఇష్టపడతారు ప్రజలు. మనం అనుకుంటాం ఎవరు ఇష్టపడి ఉంటారు, మనం సామాన్యంగా గుర్తింపు లేదు అనుకుంటున్నాం, కానీ మనకున్న గుర్తింపు భగవంతుడు ఇస్తూనే ఉంటారు. ఎవరు దానగుణం ఉన్న వాళ్ళనే ఈ ప్రపంచం గొప్పగా చూస్తుంది. ఓ సోను సూద్ అయితేనేమి, మిగతా అంటే రాజకీయ నాయకులు చాలా మంది ఉన్నారు, వాళ్ళు వాళ్ళు ఈరోజు అంత గొప్ప వాళ్ళంటే కారణం అదే. కాబట్టి మనమందరం సేవను అలవర్చుకోవాలి. డబ్బు ఉంటేనే చేసేదని కాదు, మంచి చేసే వాళ్ళకు ఏదో ఒక ప్రకృతి కానీ మనం సహకరించాలి. అట్లాగే భగవంతుడు ఏదో ఒక సహకరిస్తాడు. కాబట్టి ఎక్కడ కానీ నెగిటివ్ థాట్స్ పెట్టుకోకుండా మాకెవరు లేరు, నన్ను ఎవరు గుర్తించడం లేరు, నా వెనక సపోర్ట్ చేసేవాళ్ళు లేరు. ఎందుకంటే మనం వెనక లాగిన చాలా మంది ఉంటారు. దాదాపు ఎన్నో రకాల అవమానాలు ఎదుర్కొనే నేను, మామూలు అవమానాలు కాదు. ఒక్కొక్కసారి కూర్చొని చేసిన రోజు అంటే అలా మన పక్కన ఎన్నో రకాలుగా మనం లాగుతూ ఉంటారు. అటువంటి వాళ్ళని పట్టుకొని నిలబడి ఈరోజు మనం చేయగలుగుతున్నామంటే that is the power is the సేవ. సో ఈరోజు ఇక్కడ చూస్తూ ఎవరెవరో మనం ఇక్కడికి వచ్చి ఈరోజు రాజా గారు ఇంతమందికి సామాన్యంగా ఎక్కడ కడప జిల్లా, ఎక్కడ ఆంధ్రప్రదేశ్ దగ్గర దాదాపు నాలుగు కిలోమీటర్లు అంటే నంద్యాల నుంచి ఎక్కడి నుంచి వచ్చి వాళ్ళందరినీ సో ఇటువంటి గొప్ప ప్రదేశంలో మనకు ఈరోజు మనం సన్మానం అనుకుంటున్నామంటే దానికి అర్థం ఏం చేస్తాడు? సేవ. మిగతా వాళ్ళు బిజినెస్ వాళ్ళు, మన బిజినెస్ వాళ్ళు చేయొచ్చు కదా, ఎంతమంది వాళ్ళు అవార్డు మనకెందుకు ఇస్తారు? ఏదో ఒకటి మన ఆటలు ప్రోత్సహించడం వల్ల కొంతమందికి ఉపయోగపడుతుంది, కొంతమంది జీవితాలు బాగుపరుస్తాము, కొంతమంది ఆకలి తీరుస్తాము, కొంత పశుపక్షుల రకాల దప్పిక తీరుస్తా కాన్సెప్ట్తో మన నాట వాళ్ళు ప్రోత్సహించడం వల్ల మనం ఇంకా చేద్దామంటూ చూడు అద్దంకి రాజా గారు లాంటి గొప్ప వ్యక్తులు ఇంకా రావాలి ముందుకు. ఎందుకు రావాలంటే ఇలా మన నాట వాళ్ళు కానీ వాళ్ళు ఈరోజు ఎంతో అద్భుతమైన వాళ్ళ టాలెంట్ ఉపయోగించుకొని వాళ్ళ పాటల రూపంలో మనకు ఈరోజు వాళ్ళు అందిస్తారు. వాళ్ళ కానీ ఇదొక సేవే. ఏదో సేవ అంటే ఆకలి తింటే సేవ కాదు. ప్రతి ఒక్కటి ప్రకృతికి పనిచేసే ప్రతి ఒక్కటి సేవ కిందకి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ముందుకు పోదాము. మనమందరం నెగిటివ్ థాట్స్ పెట్టుకోవద్దు, ఎవరు ఇంకా బాధపడద్దు, ఎవరో మనకు సహాయం చేయలేదు బాధపడద్దు, ఎవరు ఎక్కువ చేస్తారని అసూయ పెంచుకోవాలండి. వాళ్ళు ఇన్స్పిరేషన్ తీసుకోవాలి మనము. ఎందుకంటే వాళ్ళు చెడగొట్టాలని వాళ్ళు చెడుగా మాట్లాడద్దు. మనము వాళ్ళ ఇన్స్పిరేషన్ తీసుకుంటూ మనం చేసే చేసుకుంటూ వెళ్తూ నిరంతరం ముందుకు పోతే నిరంతరం మన సేవకాలు సాగుతూ ఉంటాయి. ఈ రోజు ఇంత స్థాయికి తీసుకొచ్చిన మా దాతలందరికీ ప్రత్యేకంగా చెప్తున్నాను. నా పేరు జీటీ గోపాలకృష్ణయ్య, మా పౌరులు Sri Vinayaka Foundation, మారుమూల ప్రాంతమైన కడప జిల్లాలోని దువ్వూరు నుంచి మేము వచ్చాము. మీ అందరికీ ఈరోజు ఇష్టంగా ఇష్టం లేకపోయినా నేను చెప్పే మాట నేను కానీ మీ అందరికీ నమస్కారం చేస్తున్నాను. అలాగే రాజన్నకు thank చెప్తూ thank you. జై హింద్, జై భారత్.
చాలా అద్భుతంగా చెప్పారు. నిజంగా రెగ్యులర్గా మేము వాచ్ చేస్తూ ఉంటాం కనుక నిజంగా ఇలాంటి వ్యక్తులు సమాజానికి ఈరోజు కోట్ల ఆస్తులున్న చాలామంది వచ్చి బయటకు వచ్చి చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు సమాజ సేవ. ఈరోజు సొసైటీ కోసం నిత్యం తపన పడే డిటి గోపాలకృష్ణయ్య లాంటి వారు ఇంకా ఎంతోమంది కావాలని వాళ్ళందరినీ ఈరోజు ఇలా ఇలాంటి వేదికల మీద మేము ఈ జాతీయ స్థాయి పురస్కారాలు ఇచ్చి వాళ్ళని సమాజానికి తెలియపరచాలి ఇతరుల కన్నా ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం చేయడం జరిగింది. కనుక ఇప్పుడు మన మధ్యలో.